Hello అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఈరోజు వచ్చేసి నేనైతే వంట స్టార్ట్ చేశాను. వంటలోకి అయితే కూర ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే వంకాయ టమాటా అయితే చేస్తున్నాను అనమాట. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి ఛానల్ పేజ్లోకి వెళ్ళి వీడియోస్ చెక్ చేయండి. షాపింగ్ వీడియోస్, టెంపుల్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వంకాయ టమాటా కూర అయితే చేస్తున్నాను. ఇంకా లంచ్లోకి అనమాట. మా పిల్లలైతే తింటారో తినరో, పాప అయితే ఏదైనా తినేస్తుంది, కానీ మా దేవాంశ్ గాడే అసలు ఏది అంత ఈజీగా అయితే తినడు. అంత ముందు కూడా చాలాసార్లు చెప్పాను కదా, వాడికి చికెను, ఆలు ఇవి మీల్ మేకర్ ఇవి ఉంటేనే తింటాడనమాట. సో ఇంకా చూడాలి, అప్పటికి వాడికి ఏదో ఒకటైతే చేయాలన్నమాట నేను. ఇంకా మధ్యలో మార్నింగే టిఫిన్ లాగైతే కొంచెం జావ తిన్నాడు. తర్వాత మళ్ళీ ఈ టైంలో ఇంకా నాకు సేమియా కావాలి, పాల సేమియా కావాలి అని అంటే ఇంకా వాడి కోసం అయితే పాల సేమియా చేశాను. ఇంకా వాడు తిన్నాక మధ్యాహ్నానికి మళ్ళీ ఏం ఆర్డర్ వేస్తారో సార్ అసలు చూడాలి. సో ఇక ఏం చేస్తాం, ఈరోజు స్కూల్ అయితే లేదనమాట. స్కూల్ లేకపోవడంతో ఇంట్లోనే ఉన్నారు ఈరోజు పిల్లలు. ఏదో భారత్ బంద్ అంట, ఆ హాలిడే ఇచ్చారు. ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి ఒక 15-20 డేస్ కూడా కాలేదు, అప్పుడే ఆ బంద్లు ఈ బంద్లు అని చెప్పి హాలిడేస్లు అయితే ఇస్తూనే ఉన్నారు. ఇంకా కంటిన్యూస్గా ఒక 5-6 డేస్ 1 వీక్ అంతా వెళ్తారేమో అని చూస్తున్నాం, కానీ ఈ హాలిడేస్లు వచ్చేస్తున్నాయి. ఇంట్లో మాత్రం టార్చర్ అవుతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం సమ్మర్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయింది కదా, సమ్మర్లో మాత్రం ఇంకా 2 మంత్స్ దాకా అయితే ఫుల్ ఇంట్లో గోల గోల ఉండేదన్నమాట. ఇంకా నేనైతే ఆ గోల భరించలేక కొన్ని రోజులు మా అమ్మోళ్ళ ఇంటికి కూడా పంపించేశాను కదా. అప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నా, ఆ వ్లాగ్స్ కూడా చేశాను నేను, వాళ్ళని వెళ్ళి బస్ ఎక్కియడం అవన్నీ. సో ఇంకా వచ్చాక మాత్రం స్కూల్ స్టార్ట్ అయ్యాక పంపించేశాను స్కూల్కి కూడా. ఇంకా నడుస్తుంది అలా, చూడాలి మళ్ళీ ఇంకా రేపు పంపించాలి స్కూల్కి అయితే. సో ఇది మీతో అయితే షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే చేశాను. మా ఇంట్లో వంకాయ కూరనైతే మనం చాలా వెరైటీగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. వంకాయ కూర టమాటాలు వేసి చేసుకున్నా బాగుంటుంది, ఫ్రై లాగా చేసినా బాగుంటుంది, ఇంకా మసాలా కర్రీలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎలా ఉన్నా బాగుంటుంది. ఆ మసాలా కర్రీ అయితే మనకు పరోటాలు, చపాతీలు వీటి మీదకైతే ఇంకా బాగుంటుంది. ఇంకా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మనకు ప్లెయిన్ పులావ్ రైస్లు చేసుకుంటాం కదా, బిర్యానీలు, పులావులు, వాటి మీద కూడా గుత్తి వంకాయ మసాలా కర్రీ కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో ఎప్పుడన్నా ట్రై చేయని వాళ్ళు ఒక్కసారి అయితే ఆ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
సో ఇదైతే మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే పెట్టానన్నమాట. నేను ఇంట్లో డైలీ వ్లాగ్ ఈరోజు వంకాయ కూర చేశాను కదా, సో అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెట్టాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ని బిందుస్ వరల్డ్ 999. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.